Jagapathi Babu గారు ఫిబ్రవరి పన్నెండు పంతొమ్మిది వందల అరవై రెండున మచిలీపట్నంలో జన్మించారు. మద్రాసులో పెరిగారు. ఆయన తండ్రి జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ బ్యానర్ అధినేత విబి రాజేంద్ర ప్రసాద్ గారు. jagapathibabu గారికి ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఆయనకు సినిమాలంటే విపరీతమైన ఇష్టం. ఆ ఇష్టంతోనే రోజుకు మూడు నాలుగు సినిమాలు చూసేవారు. వారి సొంత బ్యానర్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శోభన్ బాబు గారు హీరోగా నటించిన మంచి మనుషులు సినిమాలో బాలనటుడిగా కూడా ఆయన నటించారు. మద్రాసులో చదువు అయిపోగానే విశాఖపట్నంలో ఉన్న ఫర్నిచర్ షాప్ బిజినెస్ వ్యవహారాలను చూసుకోమని వారి నాన్నగారు వైజాగ్ పంపించారు. ఆ బిజినెస్ చేస్తున్న సమయంలోనే బిజినెస్ సరిగ్గా జరగకపోవడంతో ఇన్ని కష్టాలు పడడం అవసరమా అని నేను కూడా సినిమాల్లోకి వెళ్తే బాగుంటుంది కదా అని నిర్ణయించుకున్నారు. కానీ ఇదే విషయాన్ని వారి నాన్నగారికి చెప్తే ఏమనుకుంటారు అనే భయం ఉండేది. ప్రతిరోజు సినిమాలు చూస్తున్న కొద్దీ ఆ ఆలోచనలు మరింతగా రెట్టింపయ్యాయి. ఇక వైజాగ్ లో ఉండబుద్ధి కాక చెన్నై వచ్చి ఎవరికీ తెలియకుండా వారి అన్నయ్య సహాయంతో తెలిసిన ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఫొటోస్ తీస్తూ ఉండేవారు. కానీ ఎవరికి కూడా నేను నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారి అబ్బాయినని చెప్పేవారు కాదు. ఇక ఆ తర్వాత మెల్లగా ఆ విషయం తన తండ్రి రాజేంద్ర ప్రసాద్ గారికి తెలిసింది. ఆయన ఒక రోజు jagapathibabu గారిని కూర్చోబెట్టుకుని హీరో అవుదామని ప్రయత్నిస్తున్నావా అని అడిగారు. అవును నాన్నగారు అంటూ బదులిచ్చారు. అయితే చేసే ముందు యాక్టింగ్ నేర్చుకో అని మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ లో చేర్పించారు. ఇక ఆ ట్రైనింగ్ తర్వాత వారి సొంత బ్యానర్ జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ లోనే వి మధుసూదన్ రావు గారి డైరెక్షన్ లో కృష్ణంరాజు గారిని మెయిన్ హీరోగా పెట్టి సెకండ్ హీరోగా jagapathibabu గారిని పెట్టారు. ఆ సినిమా పేరు సింహ స్వప్నం. ఇందులో jagapathibabu గారి వాయిస్ బాగోదని వేరే వారిచే డబ్బింగ్ చెప్పించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఈ సినిమా పెద్దగా ఆడలేదు. అయితే ఇందులో ఆయన డబుల్ రోల్ పోషించడం, మొదట డెబ్యూ మూవీనే డబుల్ రోల్ చేసిన ఏకైక హీరోగా తన పేరు ఇప్పటికీ అలాగే నిలిచింది. ఇక ఆ తర్వాత జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ లోనే అడవిలో అర్జునుడు తీశారు. ఇలా తొలినాళ్లలో చాలా సినిమాలు వరుసగా ఫెయిల్ అవుతూ వచ్చాయి. ఇక తన పని అయిపోయింది అనుకున్న సమయంలో రామ్ గోపాల్ వర్మ దృష్టిలో పడి గాయం సినిమా తీశారు. అంతవరకు ఎవరు jagapathibabu గారిని అంత మా స్టోరీలో ఆయన్ని చూపించలేదు. పైగా డబ్బింగ్ ఎవరు తనతో చెప్పించలేదు. కానీ ఆర్జీవి గారు మాత్రం తన బేస్ వాయిస్ ను గుర్తించి తనతో డబ్బింగ్ చెప్పించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన గాయం సినిమా అప్పట్లో పెద్ద మాస్ హిట్ అయింది. నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదరో అని టక్కరు దొంగలో మహేష్ చెప్పిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ లైన్స్ మొత్తం టాలీవుడ్ సీనియర్ హీరో jagapathibabu గారికి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. సినీ ఇండస్ట్రీ మొత్తంలో ఆయన లాంటి వ్యక్తిత్వం ఇంకెవరికీ ఉండదు. ఏది దాచుకోకుండా నిర్మోహమాటంగా ముఖం మీద చెప్పేస్తారు. ఎవరి జీవితం వారిది అని చెప్పుకొచ్చే jagapathibabu గారు వారి కూతుళ్ళ విషయంలో కూడా అదే ఫాలో అవుతాను అని చెప్పుకొచ్చారు. తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో తన కూతుళ్ళ గురించి చెప్పుకొచ్చి షాక్ ఇచ్చారు. jagapathibabu గారికి ఇద్దరు కూతుళ్ళు, మేఘన, అనుశ్రీ. మేఘనకు ఒక ఎన్ఆర్ఐతో వివాహం జరిగింది. అయితే ఆ వివాహం తన కూతురు ఇష్టం మేరకే జరిగిందని చెప్పుకొచ్చారు ఆయన. నాకు ఇద్దరు కూతుళ్ళు, పెద్ద అమ్మాయికి అమెరికా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాను. తను అమెరికాలో ఉంటుంది. చిన్న కూతురుకు పెళ్లి కాలేదు. నన్ను అడిగితే నేను పెళ్లి చేసుకోవద్దని చెప్పా. తనకు ఇష్టం ఉండి పెళ్లి చేయండి అంటే నేను చేయను, కావాలంటే నువ్వే ఒక అబ్బాయిని వెతుక్కొని పెళ్లి చేసుకో అని చెప్తా. ఎవరి జీవితాన్ని శాసించే హక్కు మనకు లేదు. తల్లిదండ్రులు పిల్లల పెళ్లిళ్ళు చూడాలి, వారి పిల్లల్ని చూడాలి అని చెప్పుకుంటూ వారి ఆశలను పిల్లల మీద రుద్దుతున్నారు. నేను అలా చేయను, అది స్వార్థం అవుతుంది. తండ్రికి పెళ్లి చేయడం నా బాధ్యత అని చెప్పడం తప్పు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండు అని మాత్రమే చెప్పాను. పెద్దమ్మాయి నాకు పిల్లలు వద్దు అంది. కుక్కలు పిల్లులను పెంచుకుంటుంది, అది తప్పు అని నేను చెప్పలేదు, నీ ఇష్టం అన్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక అంతేకాకుండా ఆయన మాటల్లో, ఒకసారి నేను సిద్ధార్థ కాలేజీకి వెళ్ళాను చాలా కాలం క్రితం, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. నేను క్యాస్ట్ కి అగేనిస్ట్ గా మాట్లాడతాను అని చెప్పాను ప్రిన్సిపాల్ తో. టూ థౌసండ్ పీపుల్ ఉన్నారండి స్టూడెంట్స్, అందరూ కమ్మ పిచ్చోళ్ళు, మీరు ఒక్కరే ఉన్నారు, క్లోజ్డ్ ఆడిటోరియం, ముక్కలు ముక్కలు చేసేస్తారు మిమ్మల్ని, మీరు అలా మాట్లాడొద్దండి దయచేసి అని అన్నారు. ఆయన మైక్ తీసుకుని ఏంటి మీ క్యాస్ట్ గొడవ అన్న. కమ్మ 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 అంటారు. కేవలం ఒక్క కమ్మే కాదు, అందరూ ఉన్నారు, అందరూ మనుషులే, ఏదైనా అనుకోండి, బట్ మీరు వాడే పద్ధతి కరెక్ట్ కాదు. దానికోసం మర్డర్లు చేయడాలు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు ఒప్పుకోపోవటాలు, కూతుర్ను చంపేటాలు, ఇలాంటివన్నీ నెగిటివ్ అని అందరి ముందు చెప్పేశాను. ఇది కూడా చెప్పాను, రెండు వేల మంది ఉన్నారట, నన్ను నరికేస్తారట, సెక్యూరిటీ తెచ్చుకోలేదు, వెపన్ తెచ్చుకోలేదు, I'm ready అని అన్నాను. దానికి విజిల్స్, క్లాప్స్ అంతే, నన్ను క్షమించి వదిలేశారని చెప్పాలి. అదే ఇంకోటంటే డెఫినెట్ గా వాళ్ళు వదిలిపెట్టారు అంటూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను jagapathibabu గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఆయన మాటల్లో నిజాయితీని ఇష్టపడే వాళ్ళు ఇప్పటికీ కూడా చాలా మంది ఉన్నారు. ఏది మాట్లాడినా నిజాయితీగా మాట్లాడతారు. మరి jagapathibabu గారి నటన, వ్యక్తిత్వం మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.